Okay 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 sir.
అన్ని కూడా చేస్తా ఉంటే సంక్షేమ పథకాలండి.
అవునవునవును, అన్నీ వాటి మీద మళ్ళీ చర్చ పెడదాం మనం.
ఏ సంక్షేమ పథకాల గురించి జగన్మోహన్ రెడ్డి డబ్బా కొట్టుకొని బాకా ఊదాడో మేము సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసి చూపించాం.
ఎస్ ఎస్ వాటి అవునవును వాటన్నిటి మీద మళ్ళీ చర్చ పెడదాం. ఈ రోజు ఈ రోజు టైం లేదు దానికోసం. ఎస్ ఎస్ ఒక్క నిమిషం సార్.
ఇక జగన్మోహన్ రెడ్డికి జీరో ప్రజల్లో.
ఎస్ ఓకే ఓకే రఫీ గారు, దేవర మనోహర్ గారు క్లోజ్ చేయండి ప్లీజ్.
గారు మీకేం ఉండదు.
ఓకే అండి, ఓకే రఫీ గారు.
ఇంకా
రాజు గారు, Pasupuleti Suresh గారు మాట్లాడుతూ పసుపులేటి సురేష్ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదంటే అది మాట్లాడుతున్నారు.
Yeah okay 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 Devara Manohar గారు క్లోజ్ చేయండి.
పసుపులేటి సురేష్ గారు తెలియనిది ఏంటంటే అతను జనసేన పార్టీలో నుంచి అతని రాజకీయ ప్రస్థానం జరిగింది. ఏదో ఒక రాజకీయ పార్టీలో ఉండాలని ఇటు ఇమ్మలేక అడిగి పోయి ఏదేదో నోటుకొచ్చిన మాట్లాడుతున్నాడు.
సరే
పసుపులేటి సురేష్ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మేము జనసేన పార్టీలో మాతో పాటు నడిచిన నాయకులకి, మా పార్టీ విధి విధానం నచ్చిన వాళ్ళకి మాత్రం మేము ఇరవై ఒక ఎమ్మెల్యే సీట్లు ఇచ్చాం. మీ పార్టీ మీ నాయకుల్లాగా అరే తండ్రిని చంపిన జగన్మోహన్ రెడ్డి అని అమ్మనా బూతులు తిట్టిన వాళ్ళకి మేము ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలా. తండ్రిని తిట్టిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి నిజమైన దొంగ, ఇమీడియట్ గా జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డిని చంపించాడు అని చెప్పిన వాళ్ళకి సీట్లు ఇవ్వలా మేము, గుర్తుపెట్టుకో.
అయ్యా బాబు, మేము మీకు ఇచ్చారన్నా మీ నాయకుడు చెప్పాడయ్యా జంపర్లు చోకర్లు తీసుకొని సిగ్గుండాలి మీరు మాట్లాడేదానికి. ఇదే సబ్జెక్టు.
రెండో పాయింట్,
సత్యనారాయణ ఏం తింటాడో చెప్పండి.
మీ నాయకుడు చెప్పింది అడిగినా నేను.
నీలాగా మీలాగా ఏదో ఎట్టబడితే అట్ట రాజకీయ భవిష్యత్తు కోసము లేకపోతే మీ ఉనికి కోసమే మేము రాలా.
మీ నాయకుడు జంపర్లు జోకర్లు తీసుకొని అన్నాడు. వెళ్ళు అడుగు జూబ్లీ హిల్స్కి వెళ్ళి, ఏమయ్యా పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన ఏం చేస్తావు నువ్వు అని.
మేము వచ్చింది ప్రజా సేవ కోసం వచ్చాం.
ఇదే నీకేం తెలుసు? సబ్జెక్ట్ ఉంటే మాట్లాడాలా?
మీలాగా సంపాదించుకునే దానికోసము లేకపోతే మీ ఉనికి కోసం మేము రాలా.
నీ నాయకుడు మైక్ ఎత్తుకొని గొంతెత్తుకొని అరిచింది వాస్తవం కదా, జంపర్లకి జోకర్లకి ననే అది అడుగుతున్నా నేను.
మేము ప్రజా సేవ కోసం వచ్చాం.
వెళ్ళేది అడుగు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నాటడానికి వచ్చాం.
మీ నాయకుడు చెప్పింది చెప్తున్నా నేను. మీ నాయకుడు నోటికి అద్దదు లేదా అంటున్నా.
అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి వచ్చినాం.
రబ్బర్ చెప్పులు, రబ్బర్ చెప్పులతో అసెంబ్లీకి నడిపిస్తాను.
ప్రజా సంక్షేమం కోసం వచ్చాం. అంతేగాని మీలాగా ఏదో భవిష్యత్తు కోసము లేకపోతే మీ ఉనికి కోసము లేకపోతే మీ యొక్క స్కాముల కోసము లేకపోతే మీ అధికార దాహం కోసము లేకపోతే మీరు డబ్బు సంపాదించుకోవడం కోసము ఏదో ఒక స్కాములు చేసేదానికోసం మేము రాలా.
ఒక రబ్బర్ చెప్పు అని చూపి, ఒక రబ్బర్ చెప్పు అని చూపి అయ్యా నువ్వు. ఇదే పవన్ కళ్యాణ్ రాజకీయం. ఒక్క రబ్బర్ చెప్పువాడన్నా అసెంబ్లీకి వెళ్ళాడా? నీ నాయకుడు నోటితో చెప్పిన మాట అడుగుతున్నా. ఎక్కడ రబ్బర్ చెప్పేసుకున్న రాజకీయం? ఎక్కడ జంపర్లు జోకర్లు తీసుకున్న రాజకీయం?
కేవలం మేము వచ్చింది ప్రజా సంక్షేమం కోసం, ఆంధ్రప్రదేశ్
ఎక్కడ పేదవాడితో రాజకీయం?
ఓకే సురేష్ గారు ఒక్క నిమిషం ఆయన
రాష్ట్ర అభివృద్ధి కోసం వచ్చాం.
ముప్పై వేల మహిళలు మిస్సింగ్
మాట్లాడివ్వండి.
అంతేగాని
ఎక్కడ?
సురేష్ గారు
మీలాగా దేనికంటే దానికి రాలా.
ఐదు వందల మందికి పది
ఒక్క నిమిషం.
సో
సురేష్ గారు మీకు కూడా
లక్షలు ఎక్కడ? సన్నద్ధ వ్యూహం
నోరు
మీకు కూడా పవన్
ఎక్కడ?
మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా కూడా మాట్లాడాలి.
కళ్యాణ్ గారు అంటే బాగా అభిమానంలే కానీ అది అందరికీ తెలిసిందే.
అదే అభిమానం
ముఖ్యంగా ycp నాయకులు
సరే ఒక్క నిమిషం ఆగండి
లేదు సార్. ఈరోజు నీతి నిజాయితీ ఉండాలా?
ప్రతిపక్షంలో ఉన్నారనే దాన్ని
సురేష్ గారు, ఒక్క నిమిషం.
రబ్బర్ చెప్పులు అసెంబ్లీకి పంపిస్తా,
నోటికొచ్చింది మాట్లాడితే నోటికొచ్చింది
సురేష్ గారు
నేను పేదలతో రాజకీయాలు చేస్తా,
మాట్లాడితే మొదటిగా మోసం వస్తుంది.
ఓకే
ఈ స్కామ్ లో
నేను జంపర్లు జోకర్లు తీసుకున్నాను
సురేష్ గారు ఆగండి సార్.
ఉన్నటువంటి మొట్టమొదటి సూత్రధారి జగన్మోహన్ రెడ్డిని
చెప్పినోడు ఈయన వచ్చి మాట్లాడుతున్నాడు.
ఓకే
అతి త్వరలో కూటమి
ఆ నాయకుడు చెప్పింది అడిగా మేము, అది కూడా
ఓకే
ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది.
తప్పేనా? వీళ్ళు ఊహాతీతంగా ఆరోపణలు చేయొచ్చు, నాయకుడు మాట్లాడకుండా
సురేష్ గారు మాట్లాడనివ్వండి, ఆయన మాట్లాడనివ్వండి. సురేష్ గారు సురేష్
ఓ సురేష్
ఏం మాట్లాడతాం సార్?
గారు మీ ఇద్దరు
సురేష్ గారు మీరు మాట్లాడేటప్పుడు నేను
ఆయన సబ్జెక్ట్ లేకుండా
ఇప్పుడు
మాట్లాడాలా, మీరు
మాట్లాడుతుంటే ఆయన
సురేష్ గారు ఒక్క నిమిషం ప్లీజ్.
మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాలా.
సబ్జెక్టే లేదు.
సురేష్ గారు సురేష్ గారు ఒక్క నిమిషం అండి.
ఆయన జరిగే విషయాల గురించి మాట్లాడాయి అంటే జగన్మోహన్ రెడ్డిని విమర్శించేదే పనిగా కూర్చోన్నాడు.
సురేష్ గారు ఒక్క నిమిషం.
ఇది చూడండి, ఇది
జగన్మోహన్ రెడ్డిని
సురేష్ గారు ఒక్క నిమిషం అండి.
చూడండి ఒకసారి మీరు.
మీ ఇద్దరు ఒక
విమర్శించేదా నీ పనే?
సురేష్ గారు
నువ్వేం చేసావు చెప్పు,
ఏమంటే మీ ఇద్దరు
కళ్ళు పెట్టి
నీ నాయకుడు ఏం చేశాడు
ఒక తాన్లో
ఒకసారి స్క్రీన్ చూడండి.
చెప్పు, నీ గొప్ప ఏంటో చెప్పు.
ముక్కలే, మీ ఇద్దరు ఎందుకు ఇక్కడ అరుచుకోవడం? వాస్తవాలు మాట్లాడండి. నిన్నటి వరకు కలిసి నడిచారు, ఈ రోజు ఓకే మీ పార్టీలు వేరే అయ్యి ఉండొచ్చు.
అరుచుకోవడం కాదు సార్, ఆయన సబ్జెక్ట్ మాట్లాడమని చెప్పండి. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి క్రిమినల్, జగన్మోహన్ రెడ్డి దోచుకున్నాడు, ఇదే
ఒక్క నిమిషం మాట్లాడతాడు, మీరు ఆగండి సార్, ఆగండి.
రాజు గారు,
నీ నాయకుడి దగ్గర పసలేదు.
ఓకే ఓకే టైం అవుతుంది. ఎస్ ఎస్ సురేష్ గారు
సురేష్ గారు,
పసలేని నేను
సురేష్ గారు సురేష్ గారు టైం లేదు.
సురేష్ గారు,
మాట్లాడితే పెద్ద మళ్ళా దానికి ఏడుస్తారు.
సరే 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 మీరు వెళ్ళి మీరు పార్టీలో నుంచి వెళ్ళిపోయిన అంత మాత్రాన ఆయనకి పసలేదు ఎందుకులే కానీ ఒక్క నిమిషం ఉండండి ప్లీజ్.
నీ నాయకుడు తత్వం ఏంది?
సురేష్ గారు ఆగండి ప్లీజ్, మాట్లాడండి.
ఆఫ్టర్ కాదు రాష్ట్రంలో రాజకీయాల్లో మీ నాయకుడు ఏం
సురేష్ గారు ఒక్క నిమిషం ఆగండి
సురేష్ గారు,
పీకినాడని
ఆగండి ఆగండి. పస ఉందా లేదా అనేది రెండు వేల
మీరు
దారుణంగా
ఇరవై నాలుగు
మాట్లాడేటప్పుడు మీరు ఏం
మాట
సరే కానీ ఒక్క నిమిషం
మాట్లాడినా
జగన్మోహన్ రెడ్డి
మనోహర్ గారు
నేను అబ్జెక్ట్ చేయలా.
ఆర్టికల్స్ క్రిమినల్ ఏ వింటున్నామనే?
మాట్లాడండి. సురేష్ గారు ఒక్క నిమిషం ఆగండి.
సురేష్ గారి పరిస్థితి ఏంటంటే
సార్ ఆయన మ్యూట్ చేయండి సార్.
పస గురించి, దమ్ము గురించి,
కరెంటు కనుక ప్రజలు పడ్డాడు.
రాజుగారు
ధైర్యాల గురించి ఇప్పుడు ఎందుకు? సురేష్ గారు ఆగండి, ఒకసారి మాట్లాడండి. మనోహర్ గారు క్లోజ్ చేయండి, నాకు టైం అవుతుంది.
రాజుగారు ఇక్కడ చూడండి సార్, ఇది క్లారిటీగా ఇంతసేపు మన సురేష్ గారు ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఏదేదో చెప్తున్నాడు. ఈయన ఏ పార్టీ నుంచి వచ్చాడు? లాస్ట్ ఆరు నెలల ముందు జగన్మోహన్ రెడ్డే పార్టీలోకి పంపించాడా అనే విధంగా ఉంది.
సరేలే.
జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఎమ్మెల్యేలని మీరు వెళ్ళి ఆ పార్టీలో జాయిన్ అవ్వండి, ఏదో ఒక టికెట్ తెచ్చుకోండి, దాని తర్వాత నేను చెప్పినట్టు చేయండి, మీ పార్టీ మీరు మీకు కావాల్సింది నేను ఇస్తాను అన్నట్టు పంపించాడు.
నేను ఎలాగో ఓడిపోతాను, మీరు వెళ్ళండి అక్కడికైనా పంపించాడు జయచంద్రారెడ్డిని కూడా.
అంతేగాని ఈరోజు ఇతను వీళ్ళు చెప్తే సస్పెండ్ చేయలా. అతను అక్కడ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఏదైనా సరేలే ఒకరి మీద నిర్ణయం ఉండదు. కూటమి ప్రభుత్వం ఇది. జనసేన, tdp, బీజేపీ కలిసి ఒక దుర్మార్గుడు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందదు, అప్పులు ఆంధ్రప్రదేశ్ అవుతుందని కూటమిగా అందరం ముందుకొచ్చి ఏర్పరచుకున్న ప్రభుత్వం ఇది.
ఓకే ఓకే అండి, yeah
అలాంటి ప్రభుత్వంలో ఒక నిర్ణయం తీసుకుంటే సరిపోదు, మూడు నిర్ణయాలు ఉన్నాయి, మూడు నిర్ణయాల ప్రకారమే జరుగుతుంది.
okay okay
అంతేగాని మీరు అనుకున్నట్టు ఒక నిర్ణయం తీసుకొని చేయలా.
yes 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 okay okay
మేము పట్టుకున్నాం, కూటమి ప్రభుత్వమే పట్టుకుంది, కూటమి ప్రభుత్వమే సస్పెండ్ చేసింది, కూటమి ప్రభుత్వమే ఎక్సైజ్ సిఐని కూడా చేసింది.
okay అండి, ఎస్ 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 క్లోజ్ చేద్దాం మనోహర్ గారు.
మీరు ఎప్పుడు పోయి ధర్నాలు చేయలా, మీరు పోయి ఐడెంటిఫై చేయలా. సో ఫైనల్ గా కన్క్లూడ్ ఏంటంటే రాజుగారు, ఏదైనా సరే స్కాములకి మూల కారణం, మూల బిందువు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్
ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి, ఓకే మనోహర్ గారు, ఓకే
మూల విరాట్, మూల విరాట్.
జగన్మోహన్ రెడ్డి. వీళ్ళ నుంచి అన్ని పుట్టాయి. ఈ రోజు కూడా కూటమి ప్రభుత్వంలో కూడా కానీ వీళ్ళ ద్వారానే వచ్చి తంబెలపల్లిలోనవుతుంది, ఇబ్రహీంపట్నంలో అన్నింటిలో కూడా కానీ వీళ్ళ ద్వారానే వచ్చి అభివృద్ధి చెందుతుంది.
ఓకే
ఈ టూ పాయింట్ ఓలో భాగం కూడా ఇదే.
okay sir,
ఇంకా కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదికి భూస్థాపితం అవడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అవుతుంది.
okay okay సరే చూద్దామండి, అది ప్రజలు ప్రజలు చూసుకుంటారులే కానీ.
ఆ రోజు ఈ రోజు మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా మా పార్టీలోకి వస్తారు.
Okay okay Manohar, okay Manohar, thank you thank you Manohar గారు, పసునూరి సురేష్ గారు, సయ్యద్ రఫీ గారు, అలాగే పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, thank you very much డిబేట్లో పాల్గొన్నందుకు. సో ఓవరాల్గా మనం చూస్తాం ఇప్పటి వరకు కూడా ఈ మద్యంకి సంబంధించే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయం అంతా కూడా తిరుగుతుంది. ఇంకో పక్కేమో కూటమి తన పని తాను చేసుకుపోతుంది. అమెరికా అవతల తొలిసారిగా వేరే దేశంలో, అది కూడా విశాఖలో గూగుల్కి సంబంధించినటువంటి సంస్థతోటి ఒప్పందం కుదరడం కావచ్చు. అంతేకాకుండా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల దిశగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోంది. అంతేకాకుండా ఈ నకిలీ